ప్రభావతి ఇంటికైతే శోభన అయితే శృతి తల్లి అయితే వచ్చిందనమాట. వచ్చినప్పుడు ఏమో తనతో పాటు కొన్ని నగలు అయితే తీసుకొచ్చింది. నెక్లెస్లు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసరికి అవన్నీ చూసిన ప్రభావతి అయితే చాలా షాకింగ్లో ఉంటుందన్నమాట. శోభన ఏమో అడుగుతూ ఉంటుందన్నమాట, మీ నడిపి కోడలు ఏమేమి తెచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంటే ప్రభావతి ఏమో మేమే తిరగ పెట్టాల్సి వచ్చింది, ఆవిడేం తీసుకురాలేదు, ఆవిడ స్తోమతకి అవన్నీ ఇచ్చే ఇది లేదని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సత్యమేమో అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. ప్రభావతి ఏమో నోటుకొచ్చినట్టు మీనా గురించి, మీనా తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ మీనా ఏమో ఒంటి మీద ఉన్న బంగారం అంతా కూడా తీసేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. మీ బంగారం నాకేం అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ప్రభావతి ఏమో నీ మెడలో కట్టిన తాళి కూడా మేము చేయించిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. అప్పట్లోగా గేట్ తీస్తూ బాలు అయితే వస్తూ ఉన్నాడనమాట. ఆ వస్తువును కూడా నేను తెచ్చాను, ఇదిగోండి నా తాళిబొట్టు కూడా అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. చాలా బాధపడుతూ అక్కడ ఉన్న ప్రభావతి ఏమో చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది నిజంగానే తాళిబొట్టు కూడా తీసేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. బాలు ఏమో చాలా మనసు బాధతో ఇలా అవమానిస్తారా నా భార్య నన్ను అనుకుంటూ ఉంటాడనమాట. నా పుట్టినిల్లు ఇచ్చిన ఈ పసుపు తాడుతో నేను ఉంటాను చాలు, నాకు మీ బంగారం వద్దు ఏమీ వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అంతగా అవమానించిన భార్యనైతే చూస్తూ ఉండిపోయాడు బాలు ఏమో. బాలు వీళ్ళందరూ ఏమవుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.